గోదావరిఖని పార్వతీ నగర్ యూత్ కమిటీ ఆధ్వర్యంలో దేవీ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. మేరకు గురువారం మార్కండేయ కాలనీ పార్వతీనగర్ యూత్ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో గత 15 సంవత్సరాల నుండి దుర్గాదేవి నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగానే ఈరోజు అమ్మవారిని కోలాట బృందం డీజే సౌండ్లతో ఊరేగింపుగా తీసుకొచ్చి పార్వతీనగర్లో ప్రతిష్టాపించారు. ప్రత్యేక పూజలు చేశారు. అలాగే నిత్యాన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఆ దుర్గామాత దయతో పారిశ్రామిక ప్రాంత ప్రజలు ఆయురారోగ్యాలతో ఉండాలని వేద పండితులు తెలియజేశారు.
అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా.
అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మా, తల్లి నీ మహిమల్ని చూపవమ్మా.
ఓ సృష్టికే దీపమా, శక్తికే మూలమా, సింహరథమే నీదమ్మా, అమ్మ దుర్గమ్మ భక్తులను దీవించుమా.
మాత్రే నమః. ఈరోజు ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి అనగా దేవీ శరన్నవరాత్రులలో ముఖ్యమైన ప్రథమ రోజు. మా గోదావరిఖని పట్టణ పారిశ్రామిక ప్రాంతం లోపల మార్కండేయ కాలనీ పార్వతి నగర్లో భక్త మహాశయులందరూ కూడా కలిసి ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా ఆ దుర్గాదేవి యొక్క పార్థివ విగ్రహ ప్రతిష్టాపన సంపూర్ణమైనది. ఈ శరన్నవరాత్రులు కూడా భక్తుల శ్రద్ధలతో అందరూ కూడా పూజాధికారులు చేసుకొని ఆ జగన్మాత యొక్కటువంటి ఆశీర్వాదం పొంది ఈ జగత్తున అందరూ సుఖ సౌఖ్యాలతో ఉండాలని చెప్పి కోరుకుంటూ జై జగన్మాత్రే నమః. జై భజమ్మ మాతాకి.